అధికార పార్టీ లీడర్లు పని చేస్తలేరు, ఇచ్చిన హామీలు తీరుస్తలేరు అని ధర్నాలు చేస్తారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. అది ఎక్కడైనా ఉన్నదే. కానీ ఓ కాడ ఎమ్మెల్యే సార్ సొంత పార్టీ కార్యకర్తలే ఎదురెక్కుతుర్రు. అర్హులైనోళ్లకు కాదని పార్టీ కార్యకర్తలకు Indiramma Illu ఇస్తుర్రని ధర్నాలు చేస్తుర్రు. ఇంతకు ఎవల్లా ఎమ్మెల్యే, ఏంది కథ అంత అరుచుకునొద్దాం పారి.
రైట్, గీళ్ళ దాంట్లో ఎవరిని మందలిచ్చినా ఒకటే మాట, మాకిల్లు ఇస్తలేరు, మాకిల్లు ఇస్తలేరు. మరి ఎవరికి ఇస్తురయ్యా అంటే పార్టీ లీడర్లకు, కార్యకర్తలకు, జెండాలు పట్టుకొని తిరిగేటోళ్లకు. మరి మీ మెడలో కూడా షై పార్టీ జెండాలే ఉన్నాయి కదా, మిమ్మల్ని చూస్తుంటే కూడా షై పార్టీ కార్యకర్తలు లెక్కనే ఉన్నారు కదా అంటే దాని వెనక కూడా కథ ఉంది. మళ్ళా ఇండ్లున్నోళ్లకు, జాబులున్నోళ్లకు, జాగలున్నోళ్ళకే ఇండ్లు మంజూరు చేస్తున్నారు అనేది మనోళ్ళ ఆవేదన. అది కూడా పార్టీలో మొదటికెంచి పని చేసిన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదట ఇండ్లు. ఓట్లప్పుడు అవతలి పార్టీలు ఉన్నోళ్లకు, గెలిచినాక షై పార్టీలో షరీక్ అయిన వాళ్లకు, ఆయన వెంబడి తిరిగేటోళ్ళకే ఇండ్లు పంచి పెడుతుండట ఎమ్మెల్యే సాబు. పార్టీని చూడం, పతార చూడం, అర్హులైన వాళ్ళు అందరికీ ఇండ్లు ఇప్పిస్తామని మాట ఇచ్చిరట లోకల్ లీడర్లు. ఇప్పుడు గెలిచినాక అర్హులకు కాకుండా అన్ని తీర్లున్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చేటాళ్లకు పార్టీలో పలసగైతున్నాం అనేది ఊళ్ళో పార్టీ నడిపించేటోళ్ళు అంటున్న మాట.
ఎమ్మెల్యే దగ్గరికి కూడా ఒక 10 మార్లు పోయినాం. మేము 12 గంటలకు పోతే నైట్ 10 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చి కూడా మాకు సరి అయిన సమాధానం ఇవ్వకుండా నెట్టేసుకుంటూ పోయిండు. ఇలాంటి విషయాలలో అసలు ఎమ్మెల్యే గారు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన వారికి ఇల్లు ఇవ్వాలి సార్ అని చెప్పి మేము లిస్టు కూడా ఇవ్వడం జరిగింది.
అది అసలు పంచాది. ఊరికి 17 ఇందిరమ్మ ఇండ్లు వస్తే అవన్నీ పార్టీ లీడర్లకు పతారున్నోళ్ళకే ఇచ్చిర్రు అనుకొస్తున్నాడు సైదులన్న. లెక్కకైతే ఇండ్లు లేనోళ్ళకే ఇండ్లు ఇవ్వాలి, కానీ లేనోళ్ళకి ఇవ్వకుండా ఉన్నోళ్ళకే ఇండ్లు ఇచ్చిర్రని ఎంపీడీఓ ఆఫీసు ముంగట ధర్నా కూసుర్రు అన్నట్టు.
17 ఇండ్లు మంజూరైన దాంట్లో కాంగ్రెస్ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు ఇన్ఫర్మేషన్ లేకుండా, గ్రామ శాఖ అధ్యక్షునికి ఇన్ఫర్మేషన్ లేకుండా కొత్తగా వచ్చిన టిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. దీన్ని ఎమ్మటే ఎమ్మెల్యే గారు వాపసు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండలంలో ఉన్న ఎంకేపల్లి ఊరి షెయ్యి పార్టీ లీడర్లు గీళ్ళంతా. మరి ఆఫీసర్లు ఏం ఎంక్వైరీ చేసినట్టు, ఎవరికి ఇండ్లు ఇస్తున్నట్టు? ఎమ్మెల్యే సార్ చెప్పిన వాళ్లకు, సారెంబడి తిరిగేటోళ్ళకి ఇండ్లు ఇస్తున్నట్టా ఎట్టా? అయినా ఇదేం తరీకా సారు, పొల్లు పొల్లు ఓట్లు పడే మీకు ఇండ్లు కూడా పొల్లు పొల్లు పంచితే కాకపోయిందా? సర్కారు ఇచ్చేటి ఇండ్లు పేదోళ్ళకే ఇయ్యాలే, అంతకు మీ ఎంబడి తిరిగేటోళ్ళకు కూడా ఇండ్లు ఇయ్యాలని బుద్ధి పుడితే సొంత పైసలతోని కట్టి ఇయ్యి సారు. ఎవరు వద్దన్నారు ఎవరు కాదన్నారు అనేది అక్కడి ఊరి పబ్లిక్ అడుగుతున్న మాట. మరి చూడాలి దీని మీద సర్కారు వాళ్ళు ఏం ఆలోచన చేస్తారో ఇక.